భారతదేశంలో ఎంతగా అవినీతి పెరిగిపోతుందంటే కనుక డెఫినెట్గా ఓన్లీ వ్యవస్థలో రాజకీయ నాయకులతో పాటు సామాన్య ప్రజలతో కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మనకి ఏదైనా సర్వీస్ కావాలంటే కనుక ఆ సర్వీస్కి సంబంధించి ఎంతో కొంత డబ్బు ముట్ట చెబితే మనకే పని ఫాస్ట్గా అయిపోతుంది అన్న యాటిట్యూడ్లో మనం బతుకుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ చాలామందికి ప్రభుత్వ విభాగాలకు వెళ్తే మనకు సరైన సమాచారం దొరకదు. అలాగే మనం చిన్న ఆస్తి రిజిస్ట్రేషన్కి సంబంధించి మొదలుకొని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా మనం లంచాలు ఇవ్వటానికి ఇస్తేనే పనులు అవుతాయన్న అపోహలో కూరుకుపోయి ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వ విభాగాలు అనేది పౌరులకి సకాలంలో సరైన సమాచారం అనేది ఇవ్వాల్సిన బాధ్యత అనేది ఉంది. దాని దృష్టిలో పెట్టుకునే సమాచార హక్కు చట్టం అనేది, ఇన్ఫర్మేషన్ Act అనేది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టింది. కాకపోతే ఈ ఇన్ఫర్మేషన్ Act గురించి పెద్దగా ప్రజలు అవగాహన లేకపోవటం వలన ఏదైనా సమాచారం కావాలంటే కనుక చాలామంది ఇప్పటికి కూడా లంచాలు ఇచ్చేసి త్వరగా పనులు పూర్తి చేయించుకునే పద్ధతిలో ఉన్నారు తప్ప సమాచార హక్కు చట్టం కింద తమ పని ఎంతవరకు వచ్చింది, అలాగే ఏ దశలో ఉంది అన్నది తెలుసుకొని, ఎక్కడైతే ఆగుందో ఎందుకు ఆగుందో తెలుసుకొని కావాలంటే కనుక పై అధికారులకి ఫిర్యాదు చేసే అవకాశం ఉందన్న విషయం గ్రహించండి. ఇక్కడ సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకుంటూ మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇంటర్నెట్లో ఏ ప్రభుత్వ విభాగాన్నైనా కానీ నిలదీసే అవకాశం అనేది అందుబాటులో ఉంది. అది ఎలాగో ఉంటుందన్నది, మీరు ఎలా కేసు ఫైల్ చేయాలన్నది ఇక్కడ ప్రాక్టికల్గా చూద్దాం. మనకి ఇంటర్నెట్లో మీరు ఫైర్ ఫాక్స్ కావచ్చు, గూగుల్ క్రోమ్ కావచ్చు, ఏ బ్రౌజర్ అయినా ఓపెన్ చేసి onlinerti.com అని చెప్పేసి ఆ పర్టికులర్ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. onlinerti.com అనే సైట్కి వెళ్తే కనుక ఇక్కడ అప్లై, ట్రాక్ ఇలా డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. సో అప్లై అనే సెక్షన్ కిందకి వెళ్ళి మనం మన పేరు, ఈమెయిల్ ఐడి, డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను Sridhar నల్లమోతు అని చెప్పేసి అని నా particular name, email ID, details, mailing address, మనకి పోస్టల్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి, అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన విభాగమా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన విభాగమా అన్నది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి విభాగాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ ఏ స్టేట్, ఏ రాష్ట్రానికి సంబంధించి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఏ పర్టికులర్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీకు కంప్లైంట్స్ ఉన్నాయి, సమాచారం కావాలన్నది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ప్రభుత్వము కొన్ని IT ప్రాజెక్టుల విషయంలో ట్రాన్స్పరెంట్గా ఉండడం లేదు అన్న విషయం నా దృష్టికి వచ్చింది. కాబట్టి నేను ఆ పర్టికులర్ టెక్నాలజీకి సంబంధించిన ఏదైతే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన విభాగం ఉందో ఆ విభాగాన్ని ఆ పర్టికులర్ విషయం గురించి ఒక కంప్లైంట్ రేజ్ చేయాలనుకుంటున్నాను. జస్ట్ మనం కంప్లైంట్ టైటిల్ని ఆ కింద మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని టైప్ చేసేసి సబ్మిట్ క్వెరీ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక మన అప్లికేషన్కి ఒక యూనిక్ ఐడి ప్రొవైడ్ చేయబడుతుంది. ఇక్కడ నుంచి ఆ పర్టికులర్ యూనిక్ ఐడి బేస్ చేసుకొని ఇక్కడ ట్రాక్ అనే సెక్షన్ కింద మనం పెట్టిన సమాచార హక్కు చట్టం కింద పెట్టిన అప్లికేషన్ status ఏంటి అన్నది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పర్టికులర్ మనం ఫైల్ చేసిన అప్లికేషన్కి సంబంధించి ఒక కాల పరిమితి లోపల ఆ ప్రభుత్వ విభాగం నుంచి సమాచారం అనేది తప్పనిసరిగా రావాల్సి ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.